ప్రతి ఒక్కరూ ఆయిల్ ఫుడ్ అనేది ఖచ్చితంగా తింటారు. నూనె లేని వంటకం అనేది సాధారణంగా ఉండదు. కానీ మీరు వాడే నూనెల వల్లే, ఆ ఆయిల్ ఉపయోగించే ఆయిల్ ఏదైతే ఉందో దానివల్లే క్యాన్సర్ వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు వైద్య నిపుణులు. ప్రధానంగా వృక్షాధారిత నూనెలను విపరీతంగా ఉపయోగించడం వల్ల ఇన్ఫ్లమేషన్ పెరిగి రొమ్ము క్యాన్సర్ ముప్పు పెరుగుతోంది అనేది తాజాగా ఒక పరిశోధనలో వెల్లడైందట. దీని వివరాలు ఎలా ఉన్నాయంటే, వృక్షాధారిత నూనెల్లో ఉండే లినోలిక్ ఆమ్లం రొమ్ము క్యాన్సర్ కణాల పెరుగుదలకు తోడ్పడుతుందట. న్యూయార్క్లోని వీల్ కార్నెల్ మెడికల్ స్కూల్ పరిశోధనలో తేలింది. సాధారణ క్యాన్సర్లతో పోలిస్తే లినోలిక్ ఆమ్లం కారక రొమ్ము క్యాన్సర్ వేగంగా విస్తరించడంతో పాటు ఈ క్యాన్సర్తో ప్రాణాలతో బయటపడే అవకాశాలు కూడా చాలా తక్కువని ఈ మెడికల్ స్కూల్ చేపట్టిన పరిశోధనలో వెల్లడైంది. ఒమేగా త్రీ అలాగే ఫ్యాటీ యాసిడ్ అయిన లినోలిక్ ఆమ్లం సోయాబీను, పొద్దుతిరుగుడు నూనెలతో పాటు ఫోర్క్లో కూడా ఉంటుందట. ఈ ఆమ్లం చికిత్సకి లొంగని ట్రిపుల్ నెగిటివ్ రొమ్ము క్యాన్సర్ పెరుగుదలను ప్రోత్సహిస్తుంది అంటూ పరిశోధనలు వెలువడ్డాయి. ఈ పరిశోధన ఆహార కొవ్వులు అలాగే క్యాన్సర్ల మధ్య సంబంధాన్ని స్పష్టం చేయడానికి సహాయపడమే కాకుండా నిర్దిష్ట పోషకాహారం నుంచి క్యాన్సర్ రోగులు అదనపు ప్రయోజనాన్ని ఎలా పొందవచ్చో కూడా తెలుపుతుందట. ఏది ఏమైనా ఆ నూనెలు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వృక్షాధారిత నూనెలు అంటే చెట్ల నుంచి, ఇప్పుడు పామోలివ్ పామోలివ్ చెట్ల నుంచి తీస్తారు. అలాగే కొన్ని కొన్ని ఆయిల్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు వేరుశనగ నూనె అది కూడా అది అలా కాకుండా చెట్ల నుంచి కాకుండా తయారు చేసే నూనెలు ఇప్పుడు సన్ఫ్లవర్ ఉంటాయి, కొన్ని పొద్దుతిరుగుడు పువ్వులు అది కూడా చెట్ల నుంచి వచ్చే ఆయిల్. అలా కాకుండా కూడా తయారయ్యే నూనెలు ఉంటాయన్నమాట. వాటి ద్వారా చాలా డేంజర్ అని చెప్తున్నారు. అంటే ఒక రకంగా బయట ఫుడ్స్లో ఎక్కువ ఆ తరహా ఆయిల్ వాడుతూ ఉంటారు. జంతు కొవ్వుల నుంచి తీసిన నూనెని ఇలాగ రకరకాల కాటన్ ఆయిల్ అని ఇలాగ తక్కువ ధరకే వచ్చేస్తూ ఉంటాయి. వాటితో బయట ఫుడ్స్ తయారు చేస్తారు. అవి చాలా డేంజరు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు.